నమస్కారం. Finally the wait is over. తన వాక్చాతుర్యంతో, తన డాన్సులతో, తన ఫైట్లతో, తన ఇంటెన్స్ పర్ఫార్మెన్స్తో ఆడియన్స్ని తెరకి కట్టి పడేసే the man of masses NTR is here.
వాక్చాతుర్యం నాలో లేదు, అది నీలో ఉంది.
అబ్బచ్చా, అస్సలు లేదు లేదు తారక్, లేదు.
డాన్స్ ఫైట్ వర్క్ అయితే నాకు ఓకే, వాక్చాతుర్యం నీలో ఉంది, రాత చాతుర్యం నీలో ఉంది.
అండ్ అలాగే దేవరా క్రియేటర్ మన కొరటాల శివ గారు, ముందుగా మీ ఇద్దరికి hearty hearty congratulations on the super success of Devara.
Thank you. Thank you.
అయితే సినిమా పూజ మొదలుకొని ఈరోజు రిలీజ్ అయిన తర్వాత ఈ ఇంటర్వ్యూ వరకు it has been maybe a jam packed journey. మీ ఇద్దరికి ఒక్కొక్క సినిమా ఒక్కొక్క జర్నీ ఒక్కొక్క ఎక్స్పీరియన్స్ని మనకి ఇస్తూ ఉంటుందన్నమాట కొన్ని రోజులు వెనక్కి వెళ్ళి చూసుకున్నట్టయితే. సో అలాంటి ఒక జర్నీ నుంచి ఈరోజు సక్సెస్ఫుల్లీ కూర్చున్నారు మీరు. But still we have some questions. మెయిన్గా దేవర కొడుకైనటువంటి వర ఎందుకు దేవరని అలా పొడి చేశాడు అని
చెప్పేస్తారు, చెప్పేస్తారు మళ్ళీ నువ్వు అడిగావని చెప్పేస్తారు మరి.
అంటే, పోనీ కనీసం ఆ పార్ట్
మరి దేవరా 2కి ఎవరు టికెట్లు కొంటారు?
మేము కొంటాం, మేము కొంటాం. అలాగే తంగ పెళ్లి చేసుకుంటుందా లేదా,
చెప్పేస్తారు,
ఈ కుంజరాని దేవర కాదు కదా పెళ్లి, అదే I mean కాదు కదా చంపింది, మరి how what is the.
చెప్పేస్తారు, అన్నీ తెలిసేసుకుందామని చిలిపి నువ్వు.
సరే ఓకే, ఒక్కటే ఒక ఫైనల్ క్వశ్చన్ ఇదైతే అడిగేస్తాను నేను. ఈ స్కెలిటన్స్ అక్కడ సముద్రం లోపల ఉన్నాయి కదా, అది పెట్టింది చంపింది అది ఎలా జరిగింది అసలు?
స్కెలిటన్స్ వెళ్ళిపోయి సముద్రంలోకి అంతే, అలా ఈదుకుంటూ అలా వెళ్ళిపోయి. చాలా ఉన్నాయి క్వశ్చన్స్కి ఆన్సర్స్ రావాలంటే దేవరా 2నే చూడాలి
ఓకే, సో అప్పటి వరకు వెయిట్ చేయాల్సిందే.
చచ్చినట్టు.
ఎనీవే, మాకు ఈ మాత్రం దొరికినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఎక్కడో కలవాలనుకున్నాము కానీ అక్కడ కలవడం కుదరలేదు. ఫైనల్లీ ఇక్కడ కలిసాము కాబట్టి చాలా సంతోషంగా ఉంది. Because ఒక స్టేచర్ రావటము.
Skeletons అన్నారు కాబట్టి ఒకటి చెప్తా, మీకు చాలా స్కెల్టన్స్ ఉన్నాయి, ఒక్క స్కెల్టన్ మాత్రం వెరీ ఇంపార్టెంట్ వ్యక్తిది, అంతవరకు చెప్తా.
ఓహో,
అంతవరకే లీడ్ ఇచ్చాడు ఆయన, అంతే.
It's very important person, ఒక స్కెల్టన్.
ఒక స్కెలిటన్ అంటే మేము ఆల్రెడీ సినిమాలో చూసేసామండి ఆ వ్యక్తిని, లేకపోతే చూడబోతున్నాం?
అన్ని చెప్తే
ఇదే మరి
Investigation just Very.
very important person.
Investigate చేయడానికి నువ్వు పోలీస్ ఆఫీసర్ కాదు, మేము క్రిమినల్స్ కాన్విక్ట్లు కాదు ఆన్సర్లు చెప్పడానికి.
అమ్మ బాబోయ్. ముందుగా శివగారితోనే మొదలు పెడదాం అనుకుంటున్నాము. ఒక క్వశ్చన్ టు శివగారు. ఈ వెయిట్ అన్నిటికీ సంబంధించి మీరు ఒక స్కెలిటన్కి సంథింగ్ క్లూ అయితే ఇచ్చారు మీరు. ఇక రకరకాల మీమ్స్ వస్తాయి అంటే they will find it out. మీకు కూడా రానటువంటి ఆన్సర్స్ వస్తాయి అక్కడి నుంచి. అయితే వైలెన్స్ మీకు అంత చుట్టం కాదు కదా, మీ వేరే సినిమాలతో పోలిస్తే ఇందులో ఒక 5 times ఎక్కువ అని అనుకోవచ్చా మీరు ఇదివరకు తీసినటువంటి సినిమాలతో పోలిస్తే?
వైలెన్స్ పదం బాగా
ఆహా, పదం బాల.
it's not,
poetic violence అనొచ్చు.
అంటే the biggest compliment చెప్తాను, నా వరకు వచ్చింది. One of my friend in US doctor, వాళ్ళ అమ్మాయికి 15 or 16, ఆ అమ్మాయిని తీసుకుని వెళ్ళారంట.
okay,
సో వెళ్ళిపోయిన తర్వాత అమ్మాయి సో సినిమా చూసేసి ఇంటికి వెళ్ళి నేను మళ్ళీ వెళ్ళాలి మళ్ళీ వెళ్ళాలి అని గోల. ఫ్రెండ్స్తో వెళ్తాను. లైక్ ఇక 15+ కాబట్టి ఫ్రెండ్స్తో వెళ్ళిపోవచ్చు.
అవును.
సో వెళ్ళింది. వెళ్ళిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత సరే అతను ఫోన్ చేసినప్పుడు నేను మాట్లాడుతున్నప్పుడు I want more action in part 2 because ఇదే అన్న నేను షాక్ అయ్యాను. ఏంటంటే every blood is like a painting అంది అమ్మాయి.
Correct.
That's the biggest compliment got.
Yes yes yes.
15-year-old girl వాటిని పెయింటింగ్ లా చూసిందంటే
యూజువల్గా when you action ఉన్నప్పుడు, when there's so much of a massacre, especially the interval block, when there's so much of massacre happening, యూజువల్గా ఎక్కడో చిన్న గోర్ ఫీల్ అవుతాం.
అవును.
But it was a very intentional. And first నుంచి కూడా అదేంటో Shiva coining was bigger and bloodier, bigger and bloodier, bigger and bloodier అని. Because ఆయన మూవీస్ చూసుకున్నట్టయితే I think Devara is high on action.
Yeah.
మామూలుగా ఆయన మూవీస్ చూసుకుంటే యాక్షన్ కొంచెం తక్కువ ఉంటుంది, స్పేస్ ఉన్న యాక్షన్ చాలా ఇంపాక్ట్ఫుల్గా ఉంటుంది. కానీ నాకు తెలిసి దేవరాలో ఉన్నంత యాక్షన్ బహుశా ఆయన మూవీస్ అన్ని ఎందులోనూ ఇంత యాక్షన్ లేదు. And it was a very intentional. తను ఆయన ఫస్ట్ నుంచి కూడా లేదు ఇది యాక్షన్ ఉండాలి, కానీ నేను అన్నాను శివ రక్తం ఎక్కువైపోతుందా, బిగ్గర్ అండ్ బ్లడియర్ అనేస్తున్నావు, ఇప్పుడు మనకి చాలా ప్రాబ్లం అయిపోద్దేమో, మనకి ఏ సర్టిఫికేట్ వచ్చేస్తుందేమో అంటే మీరేం వరి అవ్వకండి, మీరేం వరి అవ్వకండి, I have a plan.
Yeah.
దగ్గరుండి మరి పోయిటిక్గా తీసుకున్నాడు. So if you look at the actions, the very poetic, gore కాకుండా అబ్బా భలే ఉందే, ఇంపాక్ట్ఫుల్గా ఉంటూ ఆర్టిస్టిక్గా ఉంటుంది.
కరెక్ట్. స్టార్టింగ్ ఫ్రమ్ the ఆ ఫస్ట్ షిప్లో జరిగేటువంటి సీక్వెన్స్ ఏదైతే ఉందో అది కూడా it is so beautifully done. నాకు తెలిసి మనకి తెలుగు సినిమాల్లో అలాంటి సీక్వెన్స్ స్టార్ట్ అవ్వడం అనేది చాలా రేర్గా చూసాను నేనైతే, అసలు లేదు. సో దాని గురించి ఎన్ని రోజులు కష్టపడ్డారు తారక్ మీరు?
అది తీసారో 14-15 రోజులు తీసారు అది. అంటే అది ఒక్క సెటప్ కాదు కదా. సో it's basically ship కూడా ఫుల్గా ఇరెక్ట్ అయిన పెట్టిన ఇరెక్ట్ చేసిన స్క్రిప్ట్ షిప్ కాదు అది. సో బిట్స్ అండ్ పీసెస్గా 4 డిఫరెంట్ సెటప్స్ అవి. అది 4 డిఫరెంట్ సెటప్స్, మళ్ళీ దాని చుట్టూ వాటర్ రిక్రియేట్ చేయాలి. అండ్ that's చాలా మంది చాలా ఫైట్లో ఉండదు అది, కానీ there's a lot of jumpings and చాలా కేబుల్ వర్క్ కానీ అది కెనీ బేట్స్ చేశాడు అది. ఆయన 14-15 డేస్ చేసాం దానికి.
Why? Because మనకు అంత ట్యాంక్ ఉంటుంది, వీళ్ళు బోట్ల మీద వెళ్ళాలి. సో అప్పుడు ఏముండకూడదు, నాకు స్పేస్ ఉండాలి, ఈ బోట్లు పెడతాను. తర్వాత ఇది రిమూవ్ చేసి షిప్ ఓన్లీ వీళ్ళు ఎక్కటానికి కొంచెం ఎడ్జే ఉండాలి, ఫుల్ షిప్ పట్టదు.
ఫుల్ షిప్ పట్టదు.
సో ఫుల్ షిప్ వేరే, మళ్ళీ షిప్ పైన యాక్షన్కి మళ్ళీ వేరే సెటప్ వేసుకోవాలి.
మళ్ళీ వేరే సెటప్ వేసుకో.
And then మళ్ళీ షిప్ వెనకాల భాగం, ముందు భాగం ఉండదు, వెనకాల భాగం వేసుకోవాలి.
Okay.
And there so much of play. అటు సైఫ్ గారు ఉన్నారు, ఇటు కింద ఏమో శ్రీకాంత్ గారు ఉన్నారు, పైన ఏమో బోల్డ్ జరిగిపోతుంది.
అవును
అమ్మో,
So it was a very
ఇది కాకుండా కోస్ట్ గార్డ్ బోట్స్ రావాలి.
అవును,
కొంచెం టాస్కింగ్ ఇదే బిట్
అమ్మో,
అదే
అది.
అంటే షార్ట్ బై షార్ట్ డిజైన్ చేసుకో ఉండటం వల్ల 14-15 రోజులు అయిపోయింది, నిలబెట్టేసాను.
లేకపోతే అదో నెల పట్టేసేది.
ఎగ్జాక్ట్లీ. చూస్తేనే it was like completely intense.
yeah
And మీరు ఆ క్యారెక్టర్స్ని కూడా ఎలా క్రియేట్ చేసేసారంటే, మాకు ఫస్ట్ వాళ్ళు అలాంటి వాళ్ళు, వాళ్ళు దేనికైనా సరే సిద్ధంగా ఉంటారు, ఎలాంటి వాటిలో అయినా నిష్ణాతులు అని చూపించేసరికల్లా it was like we were ready to watch them అనమాట.
yeah, ట్రూ ట్రూ,
ఇప్పుడు ఇంకేమేం చేయగలుగుతారు, ఇంకేమేం చేయగలుగుతారు, ఒకటి పొగ వస్తుంది అక్కడి నుంచి సిగరెట్ నుంచి అంటే వాడిని అక్కడి నుంచి మాయం చేసేసేయాలి.
మైండ్
సో అంత బ్రిలియంట్గా డిజైన్ చేశారు.
ట్రూ.
అండ్ ఈ బోట్స్, ఈ షిప్స్ విషయానికి వచ్చేసరికల్లా the production design Sabu Cyril గారు అమేజింగ్ అండి,
యా,
ప్రాణం పెట్టేశారు.
అమేజింగ్. అంటే మీరు బోట్స్ రెంట్కి తెచ్చారా, బోట్స్ కొన్నారా, బోట్స్ చేయించారా? చాలా బోట్స్ ఉన్నాయి ఇందులో మొత్తం.
చేయించాము, ఇప్పుడు నీకే అమ్మేద్దాం అనుకుంటున్నాం.
అంటే నేను పడవ
అంటే దేవరా 2కి మరి పనికొస్తాయో లేదో తెలీదు, కొన్ని కొన్ని రోజులైనా నీకు అమ్మేసి మళ్ళీ కావాలంటే కొనేద్దాన్ని.
పాడైపోతే
ఏమి మాట్లాడట్లేదు నేను దీని గురించి, కానీ తీసుకోవడానికి.
No, but Sabu Cyril గారు వాజ్ ఫెనామినల్.
yeah.
నేను చెప్పాను చాలాసార్లు కూడా, ఆ బోట్స్ ఎంత కరెక్ట్గా చేశాడంటే ఆయన ఒక మోటార్ ఒకటే లేదు దానికి. నిజంగా దానికి ఒక మోటార్ అటాచ్ చేసేస్తే వెళ్ళిపోతుంది సీలో కూడా. అది ఎంత ప్రూవ్ చేశాడంటే ఆయన కరెక్ట్గా గోవాలో షూట్ చేస్తుంటే ఇవే పడవలు వెళ్ళాలి, పడవలు వెళ్ళాలి. సరే శివ వెళ్ళి ఈయన మొత్తం రెక్కీ చేశాడు, పడవలు ఉన్నాయా అని చూస్తే ఆ పడవలేమో దేవరా అనే ఈ ఎర్ర సముద్రం వరల్డ్లోకి పట్టట్లేదు. They are all colourful, వెరైటీగా ఉన్నాయి. ఏం చేద్దాం అనే సిచ్యువేషన్లో ఉంటే ఈ బోట్లన్నీ అక్కడ తీసుకొచ్చి హైదరాబాద్ నుంచి ట్రాన్స్పోర్ట్ చేసి దానికి ఒక మోటార్ బిగించేసి తీసుకెళ్ళిపోయారు సీలోకి.
Oh, so they were functional.
అంటే మోటార్ ఒకటి లేదు కానీ but they were actual boats, actual boats ప్రాపర్గా క్రియేట్ చేశాడు ఆయన.
అదే.
అది
సో it was అసలు I mean Sabu Cyril గారు అసలు ఈ మూవీకి especially because it was on water.
Yeah.
మాకు పెద్ద అసలు ఓ ఎక్స్పీరియన్స్ ఉందంటే లేదు. ఆ నీళ్ల మీద అలలు కానివ్వండి, he had to create waves. రెండు ప్రొక్లైనర్లు డిగ్గర్లు తెచ్చి దానికి అలా చేస్తుంటే అది వేవ్, న్యాచురల్ వేవ్ క్రియేట్ అయింది.
అమ్మో,
మళ్ళీ రిపుల్స్ రావాలి వేవ్స్ లో, దానికి మోటార్ బోట్లు, I mean boat Motors పెట్టి ఒక 6-8 మోటార్లు పెట్టి దాన్ని చేశారు. దాని తర్వాత దానికి స్మోక్ రావాలంటే కింద డ్రై ఐస్ వేసారు.
యా, అమ్మో,
అయ్యో అసలు అసలు
సార్, మీరు రాసేటప్పుడు అనుకున్నారా సార్ ఇన్ని జరుగుతాయి మనకి, కొంచెం వాటర్ కాకుండా వీళ్ళని బయటికి తీసుకొద్దాము అని అప్పుడప్పుడు?
అంటే లేదు, ఛాన్స్ లేదు. ఎందుకంటే సముద్రం మీద కథ, సముద్రం పక్కన గ్రామాల మీద కథ, సముద్రం మీదకి వెళ్ళే భయం లేని మనుషుల మీద కథ.
అవును,
ఇంకా water is a part of the film కదా, వీళ్ళెంతో వాటర్ అంతే ఈ సినిమాకి.
కరెక్ట్,
ఇంకా ఫస్ట్ నుంచి అనుకుని దిగాం అది, అందుకే ఇవాళ అవుట్పుట్ అది. వాటర్ లేకపోతే అసలు.
ఎగ్జాక్ట్లీ.
యా
అండ్ చాలా మంది ఇప్పటికీ కూడా కొన్ని రీజియన్స్ లో అలాగే బతుకుతారు కదా, వాళ్ళకి మోడ్ ఆఫ్ ట్రాన్స్పోర్ట్ అంతా ఇంకా బోటే, you don't have any other.
యా,
బోలెడు ఉన్నాయి అన్న.
యా.
అందుకే when movie పూజ జరిగిన రోజే ఆయన చెప్పాడు, forgotten coastal villages, forgotten coastal lands అంటే చాలా ఉన్నాయి, మనకు తెలియదు. బేసిక్ మనం మనకు ఊళ్ళు ఉన్నాయని కూడా తెలియదు.
మనకు అక్కడ ఊర్లో ఉన్నాయని కూడా తెలియదు.
సో చాలా ఉన్నాయి ఊళ్ళు ఇంకా అలా. సో అలాంటి ఒక మిథికల్ వరల్డ్ క్రియేట్ చేస్తే అలా ఉంటుంది.
యా.
నేను చాలాసార్లు కూడా చెప్పాను. అందుకే ఈరోజు when cinema చూసిన తర్వాత how audiences are giving the output చూసుకుంటే, రివ్యూస్ చూసుకుంటే, అసలు ఇంకా కాసేపు ఒక 15 నిమిషాల తర్వాత ఇంకా మీ బయటికి రాలేము.
అవును.
ఆ ఎర్ర సముద్రం చుట్టూ మనమే ఏదో పెద్ద పడవ వేసుకుని వెళ్ళిపోయి వీళ్ళందరం చూస్తున్నట్టు ఫీలింగ్ వచ్చేస్తుంది మనకి. So you're there in that world.
Yes.
World creation చాలా ముఖ్యమైపోయింది ఈరోజు.
Yeah.
ఈ రోజు ఎస్పెషలీ చాలా ఫిల్మ్స్ చూసుకుంటే వరల్డ్ క్రియేషన్స్, ఎస్పెషలీ మనకి బాగా దాన్ని పరిచయం చేసింది బాహుబలి. బాహుబలి 1 అండ్ 2 చూస్తుంటే ఇంక కాసేపు బయటకు ఉండం మనం. You are literally in Mahishmati. మాహిష్మతిలో, ఆ కుంతల్లో, ఆ జలపాతం కింద ఊళ్ళో అక్కడే తిరుగుతూ ఉంటాం మనం. వరల్డ్ బిల్డింగ్ ఈ రోజు ఆడియన్సెస్కి చాలా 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 ఇంపార్టెంట్ అయిపోయింది.
Yeah.
You take a movie like KGF, అందులోనే ఉండిపోతాం మనం. లిటరల్గా కోలార్ గోల్డ్ ఫీల్డ్స్లోనే ఉన్నాం మనం.
అబ్సల్యూట్లీ.
మొన్న రీసెంట్గా రిలీజ్ అయిన కల్కి అయినా, see, it world building has become a very important aspect. It was there before in western మూవీస్లో వరల్డ్ బిల్డింగ్ చాలా ఉండింది. మనకి ఈ రోజు చాలా ముఖ్యం అయిపోయింది అది.
Correct.
Audiences కూడా something they have to watch, something which they haven't watched before. ఆ ఎక్స్పీరియన్స్ లేకపోతే I think pulling audiences to the theatre is very difficult.
Yes.
And that way Devara has been very successful in that world building.
అవును. అండ్ మీరు చెప్పినట్టు సాబు సిరిల్ గారితో పాటు మనకి రత్నవేలు గారు చేసినటువంటి సినిమాటోగ్రఫీ, ఆ పోయటిక్ వైలెన్స్ అని లేదా పోయటిక్ యాక్షన్ సీక్వెన్సెస్ అని మీరు ఏదైతే అన్నారో దాన్ని అంత బ్యూటిఫుల్గా ఇప్పుడు నాకు గుర్తు చేసుకుంటే నాకు బ్లడ్ అలా కనిపించట్లేదు.
Yes,
It's all very okay okay, వీళ్ళ మధ్యలో గొడవ జరుగుతుంది, క్యారెక్టర్స్ ఉన్నాయి అని అంతే పోయటిక్గా ఉంది. సో రత్నవేలు గారికి హ్యాట్స్ ఆఫ్ అండి.
True, very true.
Yeah.
I mean, especially వాటర్కి వచ్చినప్పుడు when you're using VFX, it's actually the toughest. Water creation చాలా టఫెస్ట్ అసలు. వాటర్ క్రియేషన్ చేసినప్పుడు దాన్ని కరెక్ట్గా లైట్ చేయకపోతే దొరికిపోతాం. సి, అల్టిమేట్గా అందరికీ తెలుసు అది విఎఫ్ఎక్స్లోనే చేశారు అని, బట్ అది తెలియకూడదు.
అంటే ఒక 5 నిమిషాల తర్వాత మనం ఎంత తలుచుకున్నా మనం స్టోరీ పుల్ చేసేస్తుంది కాబట్టి you forget it completely.
so మనకేంటంటే when you're doing VFX చాలా న్యాచురల్గా చేయగలగాలి. అందుకే చాలాసార్లు అంటాను, పాపం విఎఫ్ఎక్స్ని బాగా హైగా వాడుకుంటే ప్రొడక్షన్ డిజైనర్కి పెద్ద పేరు రాదని.
అవును.
కాకపోతే ఆయన పాపం చేసింది చాలా ఉంటుంది. మనం అన్ని విఎఫ్ఎక్స్ అనేసుకుంటాం, బట్ ఆయన చేసింది చాలా ఉంటుంది పాపం.
వాళ్ళు బోట్లు వెళ్ళింది, వాళ్ళు బోట్లు వెళ్ళి వాటర్ అంతా ఆయన క్రియేట్ చేసిందే.
ఇప్పుడు ఆ వేవంతా ఆయన క్రియేట్ చేసిందే.
దూరంగా ఉన్న వాటర్, ఇంటరాక్షన్ లేని వాటర్ క్రియేటెడ్, కానీ మిగిలినంతా వీళ్ళ బోట్స్ వెళ్తుంటే వేవ్స్ కూడా ఈయనే.
కరెక్ట్.
సో ఆ విఎఫ్ఎక్స్ అనుకుంటారు.
అవును అవును.
ఒకటే టోన్ లో లైటింగ్ మెయింటైన్ చేస్తూ ప్రతి ఎపిసోడ్ కు డిఫరెంట్ లైటింగ్ స్కీమ్ ని పెట్టుకున్నాడు ఆయన. ఆయన చాలా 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 అద్భుతంగా చేశారు ఆయన.
ఎస్.
The three, ముగ్గురు నాకు, రాండీ, సాబు గారు, యుగంధర్, ముగ్గురు చాలా ఇంపార్టెంట్. అంటే అందరం సింక్లో లేకపోతే every shot tension.
Tension.
Every shot was designed properly. So moon ఎక్కడ ఉండాలి, నేనే దొరికిపోయా, నేనే పిచ్చోళ్ళగా అసలు వద్దు మొత్తం మబ్బులు పెట్టేయమంటే.